Welcome to I Q channel. కుంభరాశి వారికి జూన్ తొమ్మిదవ తేదీ నుండి పదిహేనో తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదములు, ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగో పాదము చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి భూములు, ఇల్లు కొనుగోలు చేసే వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వీరు చాలా ఆకర్షణీయంగాను మరియు నైపుణ్యంతో కలిగి ఉన్న వ్యక్తులు. మంచి నిర్ణయాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త పరిచయాలు ఏర్పాటు చేసుకుంటారు. తద్వారా మంచి ఉన్నత స్థానానికి వెళ్లే అవకాశం ఉందనే చెప్పవచ్చు. డబ్బు చేతికి అందుతుంది. రుణాలు ఏమైనా ఉన్నట్లయితే తొందరలో వాటిని తీర్చుకుంటారు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. నలుగురిలో ఒక ప్రత్యేక స్థానంలో ఉంటారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ బదిలీలు, ప్రమోషన్లకు ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి నైపుణ్యంతో వ్యవహరించడం వల్ల అనుకున్న లాభాలు సాధిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు ఏకవాక్యంతో ఉండాలి. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. విద్యార్థులు విద్య పట్ల మంచి శ్రద్ధ వహించి ఉన్నత ఫలితాలు సాధిస్తారు. విదేశీ ప్రయాణాలకు ఇది సరైన సమయమనే చెప్పవచ్చు. స్థిరాస్తులు కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వల్ల ఎక్కువ సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. ఈ వారం ప్రయాణాలు ఎక్కువగా జరుగుతాయి. ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. వాహనాల మీద ప్రయాణం చేసేవారు జాగ్రత్త. రాత్రి సమయంలో ప్రయాణాలు ఏమాత్రమూ మంచిది కాదు. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.